అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 25. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. భూమి నిద్రలో ఉలిక్కిపడి లేచి కూర్చుని, ఏంటి ఇలాంటి కల వచ్చింది అని చెమటలు తుడుచుకొని వాటర్ తాగి ఊపిరి పీల్చుకుంటుంది. పడుకుంది కానీ వచ్చిన కల కళ్ళ ముందు మెదులుతుంటే నిద్ర పట్టక అలాగే ఆలోచిస్తూ కూర్చుంది. వేకువజామున ఎప్పటికో ఆలోచిస్తూ కూర్చుని అలాగే నిద్రపోతుంది. అక్క అక్క, ఏంటి కూర్చొని పడుకున్నావు? ఏమోరా, అలాగే నిద్ర పట్టేసింది. సరే అక్క, నేను శ్రీ జాగింగ్కి వెళ్తున్నాం, ఎలాగూ సండేనే కదా, నువ్వు పడుకో అని డోర్ లాక్ చేసుకుని శ్రీకర్తో కలిసి జాగింగ్ కోసం పార్క్కి వెళ్ళి బైక్ పార్క్ చేసి జాగింగ్ చేస్తుంటారు. 2 రౌండ్స్ వేసి బెంచ్పై కూర్చొని, అమ్మో నువ్వు వెళ్ళురా, ఇంకో రౌండ్ నా వల్ల కాదు అని ఆయాసపడుతూ చెప్తుంటే, ఏంటి 2 రౌండ్స్కే అలా అయిపోయావు, సరే నువ్వు కూర్చో, నేను వెళ్ళి ఇంకో 2 రౌండ్స్ వేసి వస్తాను అని వెళ్ళిపోతాడు శ్రీ. వాటర్ తాగి చుట్టూ మంచు పడుతుంటే వెదర్ చూస్తూ కూర్చుంది భవ్య. గుడ్ మార్నింగ్ బేబీ అని భవ్య పక్కన కూర్చుంటాడు విజయ్. విజయ్ పక్కన కూర్చునేసరికి షార్పుగా చూసి, ఏంటి నువ్వు కూడా ఇదే పార్క్ వస్తావా? లేదు బేబీ, నీకోసమే వచ్చాను. ఈరోజు సండే కదా, నువ్వు కాలేజ్కి రావాయే, అందుకే నా దేవి దర్శనం చేసుకొని పోదామని వచ్చాను అని భవ్యాన్ని చూసి నిన్నటిది గుర్తొచ్చి నవ్వుతుంటే, ఏంటి అలా నవ్వుతున్నావు, మధ్యలో వచ్చేటప్పుడు ఏ గజ్జి కుక్కైనా కరిచిందా ఏంటి అని విజయ్ని కింది నుండి మీదికి చూస్తూ అంటుంది. విజయ్కి కోపం వచ్చి భవ్య చెంపని గట్టిగా కొరికేస్తాడు. ఆ పిచ్చా, అలా కొరుకుతావేంటి, అబ్బా ఎంత గట్టిగా కొరికాడు చూడు బీస్ట్ అని తిట్టుకుంటుంది. కొరికిన చోట పాపం భవ్య బుగ్గపై పళ్ళు దిగిపోయాయి. విజయ్ నవ్వుతూ కొరికిన చోట ముద్దు పెట్టి చెంపని చప్పరిస్తుంటే భవ్యకి చల్లగా తగిలి హాయిగా అనిపించేసరికి కళ్ళు మూసుకుంటుంది. విజయ్ భవ్యాన్ని గమనించి, ఏంటి బేబీ నా ముద్ద అంతా నచ్చేసిందా, హాయిగా కళ్ళు మూసుకొని కూర్చున్నావు అని చిన్నగా భవ్య చెవిలో చెప్పగానే అప్పుడు తనేం చేస్తుందో గుర్తొచ్చి, ఛీ నేనేంటి వీడు ముద్దు పెట్టగానే అలా అయిపోయాను, అమ్మో ఇప్పుడు వీడు ఆడుకుంటాడు నాతో అనుకుని కళ్ళు తెరిచి పైకి నిలబడి కోపంగా ఒక లుక్ ఇచ్చి శ్రీ దగ్గరికి పారిపోతుంది. అది చూసిన విజయ్ నవ్వుకొని, రాక్షసి, నీకు నేనంటే ఇష్టం ఉంది కానీ బయట పట్టం లేదు, నీతో ఎలా చెప్పించాలో నాకు తెలుసు అని స్మైల్తో వెళ్తున్న భవ్యాన్ని చూసి అతను కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఆకాష్ పారిస్ వెళ్ళటానికని రెడీ అయ్యి లగేజ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు. ఫ్లైట్ ఎక్కగానే కళ్ళు మూసుకొని భూమితో పారిస్లో గడిపిన జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే జాగింగ్ చేసి వచ్చేసరికి భూమి వర్షకి టిఫిన్ తినిపిస్తుంది. గుడ్ మార్నింగ్ పిన్ని. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి. నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తా అక్క అని ఫ్రెష్ అయ్యి అందరూ టిఫిన్ తిని కూర్చుంటారు. మమ్మీ, మనం 2 డేస్ గేమ్ జోన్కి వెళ్దాం, నన్ను ఆర్చ్కి తీసుకెళ్ళు మమ్మీ ప్లీజ్ అని పప్పి ఫేస్ పెట్టుకుని క్యూట్గా అడుగుతుంది. మరి కూతురంతా క్యూట్గా అడిగేసరికి కాదనగలదా? ఓకే తీసుకెళ్తా, వెళ్ళి రెడీ అవ్వు, నిన్ను పిన్ని రెడీ చేస్తుంది. భవ్య దాన్ని రెడీ చెయ్యి, పాపం దాన్ని బయటికి తీసుకెళ్ళక చాలా డేస్ అయింది. ఈలోపు నేనొక మెయిల్ పెట్టేది ఉంది, పెట్టేసి వస్తాను అంటుంది భూమి. ఓకే అక్క, దాన్ని నేను రెడీ చేస్తా, రావే చిచ్చర పిడుగు అని ఎత్తుకొని వెళ్తుంది. గంట సేపటి తర్వాత భూమి, భవ్య, శ్రీ ముగ్గురు వర్షని గేమ్ జోన్కి తీసుకెళ్తారు. బయటకనేసరికి వర్ష కళ్ళు మతబుల్లా మెరిసిపోతాయి. చూడక్క ఎంత ఎగ్జైట్ అవుతుంది బయటకనేసరికి. అని వర్షని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దు చేస్తూ తన ముద్దు ముద్దు మాటలు వింటూ ముగ్గురు నవ్వుకుంటారు. గేమ్ జోన్లో వర్ష, భవ్య ఇద్దరు గేమ్స్ ఆడుతుంటే దూరంగా కూర్చొని వాళ్ళని చూస్తుంటారు భూమి, శ్రీ. అక్క, భవ్య ఇంత పెద్దగా అయినా కూడా వర్ష కన్నా ఘోరంగా బిహేవ్ చేస్తుంది అని భవ్యాన్ని చూసి నవ్వుకుంటారు. వాళ్ళిద్దరూ ఆడుకొని అలసిపోయి, అక్క ఇద్దరం ఫుల్ అలసిపోయాం, ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం, హే ఐకీమ్ ఐకీమ్ అని గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతూ, పిన్ని సూపర్, నాకు పెద్ద ఐకీమ్ కావాలి అని చేత్తో చూపిస్తుంది. ఓకే డన్, పద కొనుక్కుందాం అని ఐస్ క్రీమ్ తిని ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది. అంతలా తిరిగేశారు. ఆ తర్వాత కట్ చేస్తే ఆకాష్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డైరెక్ట్ మీటింగ్కి వెళ్ళి అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ అయిపోగానే హోటల్కి రిటర్న్ అవుతాడు. అదే టైంలో భూమి కూడా వర్షని స్కూల్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తుంటుంది. అబ్బా ఇప్పుడే ట్రాఫిక్ లైట్ పడాలా, ఒకవైపు టైం అవుతుంటే ఈ ట్రాఫిక్ ఒకటి నా ప్రాణానికి అని స్టీరింగ్ పట్టుకొని విసుగ్గా కూర్చుంది. భూమి కార్ పక్కనే ఆకాష్ కూర్చున్న కారుంది. ఏంటి నా గుండె ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది? భూమి నాకు దగ్గరున్నప్పుడుగా మాత్రమే నా గుండె ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అంటే భూమి ఇక్కడే ఉందా అని కార్ విండో దించి మొత్తం చుట్టూ చూస్తాడు. తల తిప్పి పక్కకి చూసేసరికి భూమి కార్ డ్రైవ్ చేస్తూ కనిపించింది. అసలు నేను చూస్తుంది భూమినేనా అని కళ్ళు నలుపుకొని చూస్తుంటే అప్పటికే భూమి కార్ ముందుకు వెళ్ళిపోతుంది. హో గాడ్, డ్రైవర్ ఆ కార్ ఫాలో చెయ్యి, కొంచెం స్పీడ్గా పోనీ. ఓకే సార్ వెళ్తున్నా. కానీ మధ్యలో భూమి కార్ వేరే సైడ్ వెళ్ళిపోయేసరికి ఆకాష్ మిస్ అయిపోతాడు. సార్ ఆ కార్ ఎటు వెళ్ళిందో తెలియటం లేదు. డామిట్, మిస్ అయింది. అసలు నేను చూసింది భూమినేనా, లేకపోతే నేను తన గురించి ఆలోచించటం వల్ల అలా అనిపిస్తుందా?
నో, నేను చూసింది భూమినే, నా మనసు చెప్తుంది తను భూమి అని అనుకొని వెంటనే ఏదో తట్టినట్టు ఫోన్ చేసి, హలో బాబాయ్, నాకు నీ హెల్ప్ కావాలి. నీకు ప్యారిస్లో చాలామంది తెలుసు కదా, నేను ఇప్పుడున్న లొకేషన్ సెండ్ చేస్తాను. ఇక్కడ చుట్టుపక్కనున్న కంపెనీస్లో భూమి వర్క్ చేస్తుందేమో కనుక్కొని చెప్పు ప్లీజ్, తొందరగా. హా ఓకే ఆకాష్, నేను కనుక్కొని చెప్తాను, కానీ కొంచెం టైం పడుతుంది. నైట్ వరకు నీకు విషయం చెప్తాను అంటాడు అతను. ఓకే బాబాయ్ అని తల పట్టుకొని, భూమి నువ్వు ప్యారిస్ వచ్చావా, లేకపోతే నేనేమైనా భ్రమపడుతున్నానా అని ఆలోచిస్తూ హోటల్కి వెళ్ళి చెర్రీకి కాల్ చేసి, చెర్రీ నువ్వు వెంటనే భూమి వెళ్ళిన రోజు లేకపోతే ఒక 2 రోజుల తర్వాత అయినా ప్యారిస్కి ఫ్లైట్ ఉందా కనుక్కో, అలాగే అందులో భూమి భవ్యనేముందేమో కనుక్కొని చెప్పు, గంటలో నాకు ఈ విషయం చెప్పాలి అంటాడు. ఓకే నేను చెప్తాను అని మళ్ళీ గంటకి కాల్ చేసి, Akash your guess right, Bhoomi ఇంట్లో నుండి వెళ్ళిన తెల్లారి ప్యారిస్కి ఫ్లైట్ ఉంది. అంతేకాదు అందులో చెక్ చేయించాను, భూమి భవ్య నేముంది. ఎస్ అంటే నేను పొద్దున చూసింది భూమిని అన్నమాట. నీ చెల్లి మామూలుది కాదు, మనం ఇన్ని రోజు పిచ్చోర్లలాగా అక్కడ వెతికాం కానీ నీ చెల్లి ప్యారిస్ వస్తుందని అస్సలు ఊహించుకోలేదు. సరే ఇప్పుడు తెలిసింది కదా, నీ చెల్లికి ఇప్పటి నుండి చుక్కలు చూపిస్తాను నన్ను వదిలి వెళ్ళిపోయినందుకు. నీ చెల్లికి నా చేతిలో మామూలుగా ఉండదు అని కసిగా పళ్ళు కొరుకుతూ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కానీ ఆకాశ్ మనసు మాత్రం ఆనందంతో కేరింతలు కొడుతుంది భూమి దొరికినందుకు. కానీ తనని వదిలేసి వెళ్ళినందుకు బాధతో అలా మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత కట్ చేస్తే భవ్య రోజులా కాలేజ్కి వెళ్ళింది. ఆ రోజు లాస్ట్ ప్రాక్టికల్ కావటంతో ప్రాక్టికల్ అయిపోగానే తొందరగా బయటకు వచ్చి శ్రీ కోసం వెయిట్ చేస్తుంది. హాయ్ బేబీ అని భవ్యనెత్తుకొని కారులో కూర్చోబెట్టేస్తాడు. అసలు సెకండ్లో జరిగిపోయిన దానికి భవ్య షాక్లోకి వెళ్ళిపోతుంది. షాక్ నుండి తేరుకునేసరికి కారు పరుగులు పెడుతుంది. ఏయ్ పిచ్చా, నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు? ముందు కారు ఆపు, నీకెంత ధైర్యం నన్నే ఎత్తుకుపోవటానికి అని అరుస్తున్నా అదేం పట్టనట్టు తన పాటికి తను నవ్వుతూ విజిల్ వేస్తూ డ్రైవ్ చేస్తాడు. ఒక 10 నిమిషాలకి కారాపి దిగు అంటాడు. నేను దిగను, నన్ను కాలేజ్లో దింపు అంటుంది. నా కోసం శ్రీ వెయిట్ చేస్తుంటాడు అంటుంది భవ్య. శ్రీ కూడా ఇక్కడే ఉన్నాడు, ముందు కారు దిగు అంటాడు. ఏంటి శ్రీ ఇక్కడున్నాడా అని కారు దిగి విజయ్ వెంట నడుస్తుంది. ఒక స్టేడియం ఫుల్ జనంతో నిండిపోయింది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఇక్కడ నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నా, అందుకే నిన్ను తీసుకొచ్చాను అని అక్కడ ముందు సీట్లో కూర్చోబెట్టి, నువ్వు కూర్చో నేను ఇప్పుడే వస్తా అని గేమ్ డ్రెస్ వేసుకొని వస్తాడు. అక్కడ కార్ రేస్ జరుగుతుంది. విజయ్ కూడా మొత్తం సెట్ చేసుకొని టైం అవటంతో భవ్య దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకొని బెస్ట్ ఆఫ్ లక్ చెప్పు బేబీ అంటాడు. పో నేను చెప్పను అంటుంది భవ్య. నువ్వు చెప్పకపోతే నేను విన్ అవ్వను, నేను ఓడిపోతే దానికి నువ్వే బాధ్యురాలివి, నీ ఇష్టం అంటాడు విజయ్. అమ్మో వీడు ఓడిపోతే నా మీదకి వస్తుంది, పోనీలే చెప్పేస్తే ఓ పని అయిపోతుంది, ఎందుకొచ్చిన గోలా అని బెస్ట్ ఆఫ్ లక్ అనగానే thanks baby అని నవ్వుతూ వెళ్ళి కార్లో కూర్చుంటాడు. శ్రీ కూడా వచ్చి భవ్య పక్కన కూర్చొని అక్కడ జరిగేది చూస్తుంటాడు. కరెక్ట్గా ఒక్క నిమిషంలో రేస్ స్టార్ట్ అవుతుంది. అన్ని కార్స్ ఒకేసారి ముందు కదిలాయి. విజయ్ అయితే అన్ని కార్స్ కన్నా ముందు వెళ్తున్నాడు. ఆ స్పీడ్ చూస్తేనే భవ్యకి చలి జ్వరం వస్తుంది, అంత స్పీడ్గా వెళ్తున్నాడు. వీడికిప్పుడు ఈ కార్ రేస్ అవసరమా శ్రీ, ఆ స్పీడ్ చూడు, ఏమైనా అయితే అని భవ్య కంగారు పడుతూ ఉంటే, అతనికి ఏమైతే నీకెందుకు భవ్య, వాడిష్టం, నువ్వెందుకు ఓ టెన్షన్ పడిపోతున్నావు అంటాడు శ్రీ. నేనెందుకు టెన్షన్ పడుతున్నా, అదేం లేదు, ఊరికే అవసరమా అంటున్నా అంతే అని తడబడుతూ అంటుంది. నాకు తెలుసు భవ్య, నీకు వాడంటే ఇష్టమని, కానీ నువ్వు బయటపడటం లేదు అని శ్రీ భవ్యాని చూసి నవ్వుకుంటాడు. విజయ్ స్పీడ్గా వెళ్తుంటే వెనక నుండి రెండు కార్లు వచ్చి గట్టిగా గుద్దేస్తాయి. అంతే, విజయ్ కారు ఒక్కసారిగా ఎగిరి పడుతుంది. అది చూసిన భవ్య విజు అని గట్టిగా అరుస్తూ లేచి అటు వెళ్ళబోతుంటే అక్కడ సెక్యూరిటీ వెళ్ళనివ్వరు. శ్రీ, విజ్జు విజ్జు పడిపోయాడు, నన్ను అక్కడికి తీసుకెళ్ళు, వాడికి ఏమైందో అని కళ్ళ నిండా నీళ్లతో బొంగురు గొంతుతో చెప్తుంటే, అరే ఆగు భవ్య, వాడికి ఏం కాలేదు, ఒకసారి అటు చూడు అని విజయ్ కార్ వైపు చూపిస్తాడు. అప్పటికే విజయ్ కార్ దిగి వేరే కారులో మళ్ళీ రేసులో పాల్గొంటాడు. దెబ్బలతో అలాగే కార్ డ్రైవ్ చేస్తూ ఒక్క సెకండ్ తేడాతో రేస్ విన్ అవుతాడు. కానీ దెబ్బలు తగ్గటం వల్ల బ్లడ్ వస్తుంటే కింద కూలబడిపోతాడు. భవ్య ఫాస్ట్గా పరిగెత్తి విజయ్ దగ్గరికి వెళ్ళి విజు విజు లే, ఏమైంది అని విజయ్ చెంపలపై తడుతుంది. అయినా లేవకపోయేసరికి శ్రీ కార్ తీయు, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం. ఓకే అని విజయ్ని చేత్తో పట్టుకొని లేపగానే భవ్య చూడకుండా శ్రీకి కన్ను కొట్టగానే, ఓర్ని కావాలని యాక్ట్ చేస్తున్నావా అని నవ్వుకుంటాడు శ్రీ. విజయ్ని కార్లో కూర్చోబెట్టి భవ్య విజయ్ తల ఒళ్ళో పెట్టుకుని విజయ్ని చూస్తూ ఏడుస్తుంది విజ్జు విజ్జు అని.
ముందు శ్రీ కార్ డ్రైవ్ చేస్తుంటే రేయ్ తొందరగా పోనీ అని అరుస్తుంటే విజయ్కి నవ్వొస్తుంది. భవ్యాన్ని చూసి పాపం అనిపించి ఇంతకన్నా ఎక్కువ ఏడ్పించబుద్ధిగాక ఒక కన్ను తెరిచి నవ్వుతూ బేబీ అని స్వీట్గా పిలుస్తాడు. నీకేం కాదు విజ్జు, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, కొంచెం ఓర్చుకో అని చెప్తుంటే ఓసిని దీనికి ఇంకా అర్థం కావటం లేదు, నేను కావాలని యాక్ట్ చేస్తున్నట్టు దీనికి తెలియటం లేదు, నిజంగా హాస్పిటల్కి తీసుకుపోయి నాకు ఆపరేషన్ చేయించేలా ఉంది దీని వాలకం అని తల కొట్టుకొని భవ్య ఒళ్ళో నుండి లేచి కూర్చుంటాడు. అప్పుడే విజయ్ వాళ్ళ గెస్ట్ హౌస్ రావడంతో శ్రీ కారాపి దిగిపోతాడు. ఏంటి వీడు ఇక్కడ ఆపాడు అని చూస్తే శ్రీ విజయ్ ఇద్దరు నవ్వుతూ తనని చూస్తుంటారు. భవ్యకి అప్పుడు అర్థమవుతుంది, అంటే వీళ్ళు కావాలని చేశారా అని పళ్ళు బిగించి కోపంగా కారు దిగి కళ్ళు తుడుచుకొని చుట్టూ ఏదో వెతికి హా దొరికింది అని ఓ కర్ర తీసుకొని శ్రీని విజయ్ని ఇద్దరిని కర్రతో వాయిస్తుంది. వామ్మో కొట్టకే, నన్నే ఫూల్ని చేస్తారా, ఆగండి, మీరు నా చేతిలో ఈరోజు చచ్చారే అని వాళ్ళ వెనకే పరిగెడుతూ వాళ్ళని కూడా పరిగెత్తించి మరీ కొడుతుంది. వామ్మో బ్రదర్, ఈ సిలి రాక్షసిని ఎలా భరిస్తావో ఏమో, నేను వెళ్ళిపోతున్నా, నా వల్ల కాదు, ఇప్పటికే వాతలు వచ్చేశాయి ఇది కొట్టిన దెబ్బలకి, ఇంటికెళ్ళి చూసుకోవాలి, నేను వెళ్తున్నా, నువ్వే డీల్ చేసుకో, బాయ్ బ్రదర్ అని శ్రీకర్ వెళ్ళిపోతాడు. వామ్మో శ్రీ కూడా వెళ్ళిపోయాడు, ఇప్పుడు నన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది అని భవ్యకి దొరకకుండా పరిగెడుతుంటే భవ్య కూడా విజయ్ వెనకే కర్ర పట్టుకొని ఆగరా, నన్ను ఫూల్ చేసి ఆడుకుంటావా, ఎంత భయపడ్డానో తెలుసా, అంత బ్లడ్ పోతున్నా కూడా అవసరమా నీకు, హా రేస్ అంట రేస్, ఏమన్నా అవుతుందని కొంచెం కూడా భయమే లేదు పిల్లాడికి, జరగరాందేమన్నా జరిగితే డాక్టర్ కాస్త పేషెంట్ why కూర్చుంటావు, ఇంకోసారి రేసు గీసు అంటే కర్రతో కాదు వేడి వేడి గరిటెతో వాతలు పెడతానేమనుకున్నావో అని ఏడుస్తూ అక్కడే ఆయాసంతో కింద కూర్చుంది. నవ్వుతూ భవ్యని పైకి లేపి ఎత్తుకుని లోపలికి తీసుకెళ్ళి ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఎంత ప్రేమే నా మీద, ఇంత ప్రేమని నీ మనసులో పెట్టుకొని ఎందుకే నేనంటే ఇష్టం లేనట్టు నటించావు అని భవ్య కళ్ళు తుడుస్తూ అంటాడు. భవ్య ముక్కు తుడుచుకొని విజయ్ షర్టుకి తుడుస్తుంటే ఏంటే నా షర్టుకి తుడుస్తున్నావు అంటాడు. ఏ నేనంటే ఇష్టమన్నావు, నాకంటే ఈ షర్ట్ ఎక్కువైపోయిందా అని ముక్కు ఎగబీలుస్తూ అడుగుతుంది. నీకంటే ఏది ఎక్కువ కాదు బేబీ, ఒకసారి ఇందాక పిలిచావు కదా అలా పిలు అంటాడు. నేను పిలువను పో అంటుంది భవ్య. ప్లీజే ఒక్కసారి పిలు, నీ నోటితోని వినాలనుందే అంటాడు. సిగ్గుపడుతూ విజయ్ కళ్ళలోకి చూస్తూ స్మూత్గా విజు అనగానే హబ్బా కిల్ చేసావు బేబీ అని హార్ట్పై రుద్దుకుంటూ చెప్పగానే భవ్య సిగ్గుతో మొహాన్ని రెండు చేతులతో మూసుకొని నవ్వుతుంటే, వామ్మో నీలో ఈ యాంగిల్ కూడా ఉందా, నీకు సిగ్గుపడటం కూడా తెలుసా రౌడీ అని నవ్వుతాడు.
విజ్జు నిన్ను అని విజయ్ జుట్టు పట్టుకొని రుబ్బురోలు తిప్పినట్టు తిప్పేస్తుంది. అబ్బా వదలవే బాబు, నాకున్నదే కొంచెం జుట్టు, అది కూడా పోతే అంత బాగోను. రేపు మన పెళ్ళైన తర్వాత మీ ఆయన అలా ఉన్నాడు అని నన్ను వెక్కిరిస్తే మాత్రం నాకు తెలీదు అంటాడు విజయ్. అమ్మో నిజమే అని అప్పుడు వదులుతుంది. మీ ఫ్రెండ్ రౌడీ అని నీకు పెట్టిన పేరుని సార్థకం చేసుకున్నావు బేబీ. అమ్మా అని నొప్పితో అరుస్తాడు. ఏమైంది విజ్జు? నథింగ్, రేస్ మధ్యలో పడిపోయాను కదా, కొంచెం దెబ్బలు తగిలాయి, ఏది చూపించు అని చేయి వైపు చూసేసరికి ఫుల్ బ్లడ్ కారిపోతుంది. అయ్యో విజ్జు బ్లడ్, ముందు ఫస్ట్ ఎయిడ్ ఎక్కడుంది? అక్కడుంది. భవ్య ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. భవ్య కళ్ళల్లో తనపై కనిపిస్తున్న ప్రేమను చూసి ఎంత ప్రేమ బంగారం అని భవ్యని ముద్దు పెట్టుకుంటుంటే, చాలే ఇంకోసారి రేస్ వైపు వెళ్తే నిజంగా కాళ్ళు విరిచేస్తా విజ్జు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది. సరే నాకు ఫుల్ ఆకలి వేస్తుంది, బయటికి వెళ్ళి తిందాం పదా అంటాడు. బయటకెందుకు, నేను కుక్ చేస్తాను. నువ్వు చేస్తా అంటే వద్దంటానా, మహాప్రసాదం అనుకోను పద అని కిచెన్ చూపిస్తే భవ్య వంట చేస్తుంది. విజ్జు మన విషయం అప్పుడే ఎవరికీ చెప్పొద్దు అంటుంది. నువ్వు టెన్షన్ పడకు బేబీ, ఎప్పుడు చెప్పాలో ఎక్కడ చెప్పాలో నాకు తెలుసు. మా ఇంట్లో మీ ఇంట్లో ఒప్పించే బాధ్యత నాది, ఫికర్ మత్ కరో అంటాడు. సరే, కానీ పెద్దవాళ్ళను ఒప్పించి మన చదువు అయిపోయాక పెళ్లి చేసుకుందాం. ఎందుకంటే నన్ను చదివించటానికి మా అక్క చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది, ఇంకా ఫేస్ చేస్తూనే ఉంది అంటుంది భవ్య. సరే నువ్వెలా అంటే అలా బేబీ అంటాడు విజయ్.
ఆ తర్వాత కట్ చేస్తే మరుసటి రోజు భూమి ఆఫీస్ టైం అయ్యేసరికి వర్షాన్ని స్కూల్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి కార్ పార్క్ చేసి కార్ దిగి పక్కకి చూసిన తనకి గుండాగినంత పనైంది. చేతులు కట్టుకొని కార్కి ఆనుకొని చింత నిప్పులున్న కళ్ళతో తనని చూస్తూ నిలబడ్డాడు. ఆకాష్ని చూసిన భూమి స్థానువులా నిలబడిపోయింది. భూమికి భయంతో తల నుండి చెమటలు కారిపోతున్నాయి, గొంతు తడారిపోతుంది. ఆకాష్ ఒక్కో అడుగు వేస్తూ భూమి వైపు వస్తుంటే భూమి కళ్ళకి పెద్ద పులి అడుగులు వేస్తూ వస్తున్నట్టు కనిపించింది. ఆకాష్ రెండు చేతులు పాకెట్లో పెట్టుకొని గాంభీరమైన స్వరంతో, వెళ్దామా, లేకపోతే ఇంకా ఎక్కడికైనా పారిపోయే ప్రోగ్రామ్స్ ఉన్నాయా
అంటాడు ఆకాష్. భయంతో చీర కొంగు పిడికిలిలో బంధించి గట్టిగా కళ్ళు మూసుకొని లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. భూమి చెయ్యి పట్టుకొని కార్ వైపు తీసుకెళ్తాడు. తీసుకెళ్తున్నాడనే కంటే లాక్కెళ్తున్నాడు అని చెప్పొచ్చు. భూమిని కారులోకి నెట్టేసి కారు రోడ్డు మీద పరుగులు పెట్టిస్తాడు. భూమికైతే భయంతో గుండె రైలు వేగం కంటే వేగంగా కొట్టుకుంటుంది. సునామీ వచ్చే ముందు నిశ్శబ్దంలాగా కనిపిస్తున్నాడు ఆకాష్.
కార్ దిగి చూసిన భూమికి కళ్ళు చెమ్మగిల్లాయి. ఒకప్పుడు ఇదే హోటల్లో ఆకాష్తో సంతోషంగా ఉన్న రోజులు కళ్ళ ముందు తిరుగుతున్నాయి. భూమిని లాక్కెళ్ళి నేరుగా ఆకాష్ ఉన్న రూమ్కి తీసుకెళ్ళి బెడ్పై విసిరేస్తాడు. సోఫాలో కాలు మీద కాలు వేసుకొని సూటిగా భూమిని చూస్తూ కూర్చున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.